తప్పుడు కేసు బనాయించారని మనస్తాపంతో వేమనపల్లి బీజేపీ మండల అధ్యక్షుడు ఏట మధుకర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన స్థానికంగా తీవ్ర దుమారం రేపింది. ఇటీవలే ఓ తగాదా వ్యవహారంలో మధుకర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. వేమనపల్లి మండలానికి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు రాజకీయ ప్రోద్బలంతో తనపై తప్పుడు కేసు బనాయించారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ సూసైడ్ నోట్ రాశారు. అనంతరం నిల్వాయి గ్రామ సమీపాన గల అడవి ప్రాంతంలో చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులు, బీజేపీ నాయకులు సంఘటన స్థలానికి చేరుకుని ఆందోళన చేపట్టారు. మధుకర్ ఆత్మహత్యకు కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పోలీసులు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వారంతా ఆందోళన విరమించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు ఎస్సీఐ బన్సీలాల్ తెలిపారు.
చావుకు కారణమయ్యారు. నేనే తప్పు చేయలేదు, అలాంటి క్యారెక్టర్ నాది కాదు. అందుకని వీర్లపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అలాగే నా యొక్క కుటుంబానికి బీజేపీ పార్టీ అండగా ఉండాలని, నా కుటుంబాన్ని కాపాడాలి.
తప్పకుండా ఉంటారు.
వేమనపల్లి మండల ప్రజలారా, మన మండలంలో కుల రాజకీయాలు ఉన్నాయి. అప్పుడు దుర్గం శివరాం, ఇప్పుడు ఏటా మధుకర్, ఇలా బలి కావాల్సిందేనా? అందుకే ఆలోచించండి. ఈ అగ్రవర్ణ పాలకులకు బుద్ధి చెప్పండి. భారత్ మాతాకి జై.
రాజకీయ గొడవే ఇదంతా. ఇది రాజకీయాల గొడవే. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ కరెక్ట్ లేరు. 50 మంది పోతే గవాయికి 50 మందిని పట్టించుకోకుండా ఒక్కదాని మాట నమ్మిల్లే. అవ్వా అవ్వా, అంటే లంచాలకు అమ్ముడు వేయిల్లా? ఆల్రెడీ నేను వేల పేరు పోయింది, లంచం తీసుకోగా దొరికిందని. ఇప్పుడు కూడా లంచాలకు అమ్ముడు వేలు. నీళ్ళు స్టేషన్ అవసరమే లేదు. పోలీసు వాడు ఉండదు నీళ్ళు. న్యాయం చేయనోడు ఎందుకయ్యా పోలీస్ స్టేషన్ నీళ్ళు? ఆల్రెడీ దొరికిళ్ళు లంచాలకు, లంచాలకు దొరికితేనే డిస్మిస్ చేసి పడేసింది. ఇప్పుడు కూడా లంచం.
వరకు మన గాలి మధు ఆత్మహత్య అనేది కాకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హత్యే తప్ప, పోలీసు వారి హత్యే తప్ప ఇది వేరే ఒకటి కాదు. పాపం ఆ గాలి మధు, ఏట మధు బీజేపీ పార్టీ అధ్యక్షుడు అయితే రైతుల కోసం కానీ, తర్వాత రోడ్లు మంచిగా లేకుంటే కానీ ఆ రైతుల పక్షాన పోరాడేటటువంటి వ్యక్తి ఏట మధు గారు. మొన్ననే నేను ఇక్కడ పిహెచ్సిఎల్ చైర్మన్ని. అయితే మా ఆఫీసులో మా ఆఫీస్ కాడ ఈ గాలి మధు అనే వ్యక్తి 30 బస్తాలు అటు రాకముందే దించుకున్నాడట రాత్రి రాత్రే. అవి దించుకున్నది తెలుసుకొని నేను ఏఓ గారికి మా లక్ష్మీకాంత్ గారు మేము ఇద్దరం ఫోన్లు చేయడంతో రాత్రి రాత్రి ఒక 14 బస్తాలు తెచ్చిండ్రు. ఇంకొక 16 బస్తాలు ఆయన ఇంట్లోనే ఉన్నాయనే ఉద్దేశంతో ఏటమాధు గారు రాతపూర్వకంగా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఏఓ గారికి. ఆ ఏఓ గారు యాక్షన్ తీసుకుంటా అన్నాడు. ఆ ఏటమధు గాలి మధు మీద ఇచ్చుడుతోనే 16 బస్తాలు మాజీ సర్పంచ్ ఇంట్లో ఉన్నాయని ఆ లెటర్ పెట్టడంతోనే అదే కక్షతోని గాలి మధు ఈ డీజేలు పెట్టి కాంగ్రెస్ పాటలు పెట్టి రెచ్చగొట్టి ఆ మధు మీద ఇంటికి ఉషగొలిపి ఆడవాళ్ళందరినీ ఉషగొలిపి కేసులు పెట్టించి ఆయనని మానసికంగా కృంగదీసి SC ST atrocity కేసులు పెట్టిండ్రు. బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎప్పుడన్నా తిట్టిన దాఖలాలు ఉన్నాయా? అగ్రకులాల వారు తిడతారు తప్ప అరే రారా పోరా అని ఈడు పంతులు గారు తిడతాడు తప్ప వేరే బీసీలు ఎప్పుడన్నా తిడతలా? బీసీలు బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అందరు కలిసి మమేకమై బతుకుతారు తప్ప ఎప్పుడు మాత్రం తిట్టిన దాఖలాలు లేదు. కావలసుకొని ఈ అగ్రవర్ణాల సంతోష్ కుమార్ వాళ్ళ పార్టీ నాయకులు మొత్తం ఉషగొలిపి ఆ యూరియా బస్తాల మీద కాంప్లైంట్ ఇచ్చినందుకే ఈ గాలి మధు హత్య చేసిండ్రు తప్ప వేరే ఒకటి కాదు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా ఇటువంటిది జరగద్దు, ఇంకొకటి చేయొద్దనే ఉద్దేశంతో గాలి మధు మీద అట్రాసిటీ ఏట మధు మీద అట్రాసిటీ కేసు పెట్టి వీళ్ళని ఆయనని ప్రలోభాలకు గురి చేసి హత్య చేసినటువంటి కాంగ్రెస్ నాయకుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అయితే ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పట్లో గతంలో వీడు మినిస్టర్ ఉండే ఈయన ఎవరు మన గడ్డం వినోద్ అని దద్దమ్మ, ఆయనకు చేతగాని దద్దమ్మని ఎట్లా ఓట్లేసి గెలిపించిందో ఈ జనాలు నాకు అర్థం కాని పరిస్థితి. కానీ ఈయన ఎప్పుడు గెలిచినా అప్పుడు దుర్గం శివరాముని చంపించిండు, ఇప్పుడేమో ఏట మధుని చంపించిండు. అప్పుడు ఎస్సీ దళితుడని కూడా చూడకుండా అతని చంపించిండు. ఇప్పుడు ఇతను బీసీ బడుగు బలహీన వర్గం నాయకుడని చూడకుండా ఎదిగేటోళ్ళని చంపించుడే తప్ప ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన అనుచరులకు చెప్పి ఆయన పార్టీ అధ్యక్షులకు చెప్పి రుద్రభట్ల సంతోష్ చెప్పి చంపించి మేము గెలుస్తాము అనే పట్టం కట్టుకోడు. ఆ గెలిచి కట్టుడు తప్ప వేరే ఒకటి కాదు. ఈ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి రావాలంటే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. తర్వాత ఎస్ఐ గారిని అరెస్ట్ చేయాలి. ఎస్ఐ గారి ఫోన్ డాటా కాల్ తీస్తే మొత్తం బయట పడతాయి. కాంగ్రెస్ నాయకుల భాగవతం అంతా బట్టబయలు అవుతుంది. వెంటనే ఇప్పుడు మేము కూర్చున్నంత సేపట్ల దీని పై అధికారులు యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో ఇక్కడికి కదలనీయం. ఏటా మధుకు న్యాయం జరిగేంత వరకు నేను మాత్రం ఈ పోరాటం కొనసాగుతుందని ఈ ధర్నాముఖంగా చెప్పుకుంటున్నా, హెచ్చరిస్తున్నా.